Praise the Lord. దైవ మర్మములు ఫిబ్రవరి 5వ తారీఖు. ప్రభు నామంలో మీ అందరికీ, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభములు. మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడెను. హెబ్రీ 8వ అధ్యాయం 5వ వచనం. ప్రత్యక్ష గుడారం యొక్క సంపూర్ణ భావమును మనము గ్రహించక మునుపు దాని నిర్మాణం అంతటిని ఒకసారి గమనించవలెను. నిర్గమకాండంలో 24, 25 అధ్యాయాలు వచనం వెంబడి వచనం చదవాలి. అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న మందసమును గూర్చి మొదట మనం చదువుదాం. వారు తుమ్మకర్రతో ఒక మందసం చేయవలెను. దాని పొడవు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. నిర్గమకాండం 25, 10, 22 వచనాలు, 10 నుంచి 22 వచనాలు. తుమ్మకర్రతో చేయబడిన మందసము లోపలను వెలుపలను మేలిమి బంగారంతో పొదిగించవలెను. ఈ మందసం మీద మేలిమి బంగారంతో చేయబడిన కరుణాపీఠముండును. కరుణాపీఠం యొక్క రెండు కొనల మీద కెరూబులు దానితో ఏకాండముగా చేయవలెను. ఈ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుచుండెను. ప్రత్యక్షపు గుడారంలో ఈ మందసముంచబడిన స్థలము అతి పరిశుద్ధ స్థలమని పిలవవలెను. దీనికి ఎదురుగా పరిశుద్ధ స్థలమును విశాల స్థలముండెను. దీనిలో దీపవృక్షము, ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్ల ఉండెను. నిర్గమకాండంలో 25వ అధ్యాయం 23వ వచనం, 30వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును అడ్డుతెర వేరు చేయుచుండెను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.